అది 1995. అధికారం కోసం రగులుతున్న రాజకీయ కురుక్షేత్రం. ఆ కల్లోలంలో ఒక కొత్త శకం మొదలయ్యింది. ఆయన రాక కేవలం ఒక మార్పు కాదు, అది ఒక వ్యవస్థ పునర్నిర్మాణం. ఆయనొక ఆలోచన, ఆయనొక ఆశయం, ఆయనొక అద్భుతం. విమర్శల సుడిగుండాలను ధైర్యంగా ఎదుర్కొని సంస్కరణల మంత్రంతో అభివృద్ధికి ప్రాణం పోసిన సంకల్పం ఆయనది. తెలంగాణ మట్టిలో తెలుగు జాతి భవిష్యత్తుకు నాంది పలికి, హైటెక్ సిటీ అనే ఒక స్వప్నాన్ని నిజం చేసి, ప్రపంచ పటంలో హైదరాబాదికి ఒక స్థానం కల్పించిన దార్శనికుడు ఆయన. సాధారణ రైతుబిడ్డగా పుట్టి, అసాధారణ రాజకీయ చాణక్యుడిగా ఎదిగి, పరాజయాల నుంచి పాఠాలు నేర్చుకొని, ప్రతి పతనంలోనూ కొత్త శక్తిని పుంజుకొని తిరిగి అధికార పీఠం ఎక్కిన ఉక్కు మనిషి ఆయన. ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణానికి ఆయన చూపించిన పట్టుదల, పోలవరం ప్రాజెక్టును ఆచరణలో పెట్టేందుకు ఆయన పడిన తపన, అమరావతిని ఒక అద్భుత రాజధానిగా మార్చాలన్న ఆయన కల, ఇవన్నీ కేవలం కలలు కాదు, అవి ఆయన కళ్లల్లో మెరిసే భవిష్యత్తు చిత్రాలు. ఆయనో రాజకీయ నాయకుడు కాదు, ఒక సంస్కర్త, ఒక నిర్మాత, ఒక శిల్పి. 3 దశాబ్దాల రాజకీయ ప్రయాణంలో ఎన్నో మార్పులకు, ఎన్నో విజయాలకు, ఎన్నో సవాళ్లకు సాక్షిగా నిలిచిన ఆ మహానాయకుడు నేడు తిరిగి ప్రజల ఆశీస్సులతో అధికారం చేపట్టారు. ఆయనే nara chandrababu naidu. తెలుగు ప్రజల భవిష్యత్తుకు మార్గనిర్దేశకుడిగా మరోసారి ప్రయాణం మొదలుపెట్టిన ఒక యుగపురుషుడు.
ఒక రాజకీయ నాయకుడి ప్రస్థానం కొన్ని దశాబ్దాల పాటు సాగడం అరుదు. అలాంటి అరుదైన ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో విజయాలు, ఎన్నో ఘనతలు. సరిగ్గా 30 సంవత్సరాల క్రితం, అంటే 1995 సెప్టెంబర్ 1న ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక కీలక ఘట్టం ఆవిష్కృతమైంది. అప్పటి వరకు తెలుగుదేశం పార్టీలో కీలక నేతగా ఉన్న nara chandrababu naidu ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆనాటి నుంచి ఈ రోజు వరకు, అంటే 2025 సెప్టెంబర్ 1 వరకు ఆయన రాజకీయ ప్రస్థానం 3 దశాబ్దాల మైలురాయిని దాటింది. ఈ 30 ఏళ్ల ప్రయాణంలో ఆయన ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను శాసించారు, దేశ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించారు, టెక్నాలజీకి ఒక బ్రాండ్ అంబాసిడర్గా నిలిచారు. ఆయన రాజకీయ జీవితం కేవలం అధికారంతో ముడిపడినది కాదు, ఎన్నో వినూత్న ఆలోచనలు, సంస్కరణలకు ఆయన నాంది పలికారు. ఈరోజు మనం ఆ అద్భుతమైన ప్రయాణాన్ని విశ్లేషిద్దాం.
1995లో ముఖ్యమంత్రిగా మొదటిసారి పగ్గాలు చేపట్టిన తర్వాత చంద్రబాబు నాయుడు ముందున్నది ఒక పెద్ద సవాలు. అప్పటికి రాష్ట్రం ఆర్థికంగా, సాంకేతికంగా వెనుకబడి ఉంది. ఈ సమయంలో ఆయన హైటెక్ ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్నారు. పాలనలో సాంకేతికతను జోడించి ప్రజలకు సేవలను వేగవంతం చేశారు. హైదరాబాద్ను ఒక అంతర్జాతీయ IT హబ్గా మార్చాలనే ఆయన కల హైటెక్ సిటీ నిర్మాణంతో నిజమైంది. మైక్రోసాఫ్ట్, గూగుల్ వంటి దిగ్గజ సంస్థలను హైదరాబాద్కు తీసుకురావటంలో ఆయన కృషి అమోఘం. ఈ ప్రయాణంలోనే ఆయన సైబరాబాద్ అనే పదాన్ని ప్రాచుర్యంలోకి తీసుకొచ్చారు. ఆయన కేవలం టెక్నాలజీపైనే దృష్టి పెట్టలేదు. పోలవరం ప్రాజెక్టుకు తొలి అడుగులు వేసింది ఆయనే. ప్రజల భాగస్వామ్యంతో జన్మభూమి పేరుతో పల్లెల్లో అభివృద్ధిని ప్రోత్సహించింది ఆయనే. వ్యవసాయానికి ఆధునిక పద్ధతులను పరిచయం చేసింది ఆయనే. మహిళల అభ్యున్నతికి డ్వాక్రా రుణాలను మొదటగా అందించింది ఆయనే. పేదరిక నిర్మూలన కోసం వెలుగు తెచ్చింది ఆయనే. ఈ కాలంలోనే ఆయన ప్రపంచ బ్యాంకుతో సంప్రదింపులు జరిపి అనేక ఆర్థిక సంస్కరణలను అమలు చేశారు. అలా అని చంద్రబాబు నాయుడు రాజకీయ ప్రస్థానం నిరంతరం పూలబాట కాదు. ఆయన ఎదుగుదలలో ఎన్నో సవాళ్లు, అవమానాలు మరియు పరాజయాలున్నాయి. 1995లో పార్టీ పగ్గాలను చేపట్టిన కొంతమంది నుండి తీవ్ర వ్యతిరేకతను, విమర్శలను ఎదుర్కొన్నారు. అయినా ఆయన ఏమాత్రం వెనక్కి తగ్గకుండా ఆ విమర్శల మధ్యే పరిపాలనపై దృష్టిపెట్టి తన పనితనంతోనే విమర్శకులకు సమాధానం చెప్పారు. 2004 వరకు సుమారు 9 ఏళ్లపాటు తొలివిడత ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆయన ఆంధ్రప్రదేశ్ ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేశారు. 2004 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓటమి తర్వాత చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నాయకుడిగా 10 సంవత్సరాలు గడిపారు. ఇది ఆయన రాజకీయ జీవితంలో ఒక కీలక ఘట్టం. ఈ సమయంలో ఆయన ప్రజల మధ్యకు వెళ్లారు, వారి సమస్యలను విన్నారు. వస్తున్నా మీకోసం పాదయాత్ర ద్వారా ప్రజలతో మమేకమయ్యారు. ఈ 10 ఏళ్ల కాలం ఆయనకు ఒక పాఠశాల లాంటిది. రాజకీయ వ్యూహాలను మెరుగుపరుచుకోవటం, ప్రజల నాడిని పట్టుకోవటం వంటి నైపుణ్యాలను ఈ కాలంలోనే సాధించారు. 2014లో ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత నవ్యాంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రిగా ఆయన మరోసారి పగ్గాలు చేపట్టారు. అప్పటికి విభజిత రాష్ట్రం ఆర్థికంగా, రాజకీయంగా అనేక సమస్యలతో సతమతమవుతోంది. 2014లో ముఖ్యమంత్రిగా తిరిగి అధికారం చేపట్టిన తర్వాత ఆయన ముందున్నది నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాణమని ఒక మహాయజ్ఞం. ఒక రాజధాని లేని రాష్ట్రానికి అమరావతిని రాజధానిగా ప్రకటించి ఒక భవిష్యత్ నగరాన్ని నిర్మించాలనే ఆశయం పెట్టుకున్నారు. కాని ఈ ప్రాజెక్ట్ ఎన్నో సవాళ్లను ఎదుర్కొంది. ఈ కాలంలోనే పట్టిసీమ ప్రాజెక్టును పూర్తిచేసి కృష్ణా జలాలను రాయలసీమకు తరలించడంలో కీలక పాత్ర పోషించారు. పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణాన్ని వేగవంతం చేశారు. అయితే 2019 ఎన్నికల్లో ఆయన ఘోర పరాజయాన్ని ఎదుర్కొన్నారు. అయినా కాని ఆయన వెనక్కి తగ్గలేదు. ప్రతిపక్ష నాయకుడిగా నిలబడి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు, ప్రజ సమస్యల కోసం పోరాడారు.
ఈ కాలంలోనే ఆయనను అనేక అవమానాలు, అరెస్టులతో రాజకీయంగా ఎదుర్కొనే ప్రయత్నం జరిగింది. కాని ఆయన తన కార్యకర్తల బలంపై, ప్రజల నమ్మకంపై ఆధారపడి పోరాటం కొనసాగించారు. ఈ పోరాట పటిమ, దృఢ సంకల్పమే ఆయనను 2024 ఎన్నికల్లో తిరిగి అద్భుతమైన విజయం వైపు నడిపించాయి. చంద్రబాబు నాయుడు రాజకీయ ప్రస్థానం కేవలం విజయాలతోనే నిండినది కాదు. ఆయన తీసుకున్న కొన్ని నిర్ణయాలు విమర్శలకు గురయ్యాయి. అయినా ఆయన పోరాట పటిమ, దృఢ సంకల్పం, దూరదృష్టి రాజకీయ పరిశీలకులను ఆకట్టుకుంటాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు హైటెక్ సిటీని అందించడం, నవ్యాంధ్రప్రదేశ్కు ప్రాజెక్టులను పూర్తి చేయటం వంటివి ఆయన విజయాలు. ఈ 30 ఏళ్ల రాజకీయ ప్రయాణంలో చంద్రబాబు నాయుడు రాజకీయాలను ఒక ఉద్యమంలా నడిపారు, సంస్కరణలను పరిచయం చేశారు. ఆయన రాజకీయ జీవితం ఒక నిరంతర పోరాటం. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును నిర్మించడంలో ఆయన పోషించిన పాత్ర చరిత్రలో నిలిచిపోతుందనడంలో ఎలాంటి సందేహం లేదు.